ఆడియో వినిన వాళ్ళు అర్థం చేసుకుంటే సందర్భం ఏందంటే, ఈ కూటమి ప్రభుత్వం ఈ ఆంధ్ర రాష్ట్రానికి ప్రీషియస్ ప్రీషియస్ అవసరం. ఎప్పుడు కానీ ఈ కూటములు అన్నీ మనం చరిత్రలో ఎప్పుడు చూసినా నాలుగు రోజులు బాగుండి నాలుగు రోజుల తర్వాత తగులు వేసుకునే పరిస్థితి ఉంటుంది కూటమి అంటే ఏది కానీ. అయితే మనము మన ఈ రాష్ట్రానికి there are so many challenges మనం ఫేస్ చేయాల్సినవి ఉన్నాయి. రాష్ట్రాన్ని బిల్డ్ చేసుకోవాలి, రాష్ట్రానికి ఇన్కమ్ జనరేట్ చేయాలి. ఎందుకంటే మనము ప్రజలకి ఇస్తుండే ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో ఇవన్నీ మనకి ఇన్కమ్ కానీ జనరేట్ చేయాల్సిన అవసరం ఉంది. కష్టపడే అప్పుడు అందరూ కలిసి కష్టపడాల్సిన అవసరం ఉంది. ఈరోజు గ్రౌండ్ లెవెల్ నుంచి కార్యకర్తల నుంచి కలిసి కట్టుకుండాలి. మోరల్స్, మన భాష, మన భావాలు ఒకరి ఒకరిపైన ఒకరు మంచిగా ఉండాలనేది ఈ ప్రభు తెలుగుదేశం పార్టీ మరి నారాయణ గారి ఆలోచన. కానీ వారు ఒక ఉదాహరణ చెప్పారు ఇక్కడ. ఏమని? వర్మ గారు పవర్ఫుల్ లీడర్, ఇది పవర్ఫుల్ లీడర్, ఇండిపెండెంట్ గాని గెలిచాడు, ఇండిపెండెంట్ గాని గెలవగలుగుతాడు. అటువంటి లీడర్ని కానీ ఈ యొక్క కూటమిని స్ట్రెంగ్త్ చేయడం కోసం ఇది ఒక అడుగు వెనక వేయమని చెప్పడం ఆయన అర్థం. ఇది ఒక అడుగు వెనక వేయండి తెలుగుదేశం నాయకులు. అక్కడే కాదు అక్కడే కాదు అనేక దగ్గరలా ఎక్కడైతే కూటమి ఎమ్మెల్యేస్ ఉన్నారో అక్కడ తెలుగుదేశం గతంలో ఎమ్మెల్యే చేసి ఉండొచ్చు, గతంలో పోటీ చేసి ఉండొచ్చు, వాళ్ళని కానీ ఒక అడుగు వెనక్కేయండి, ముందు ఇప్పుడు ఉండే కూటమిని స్ట్రెంగ్తన్ చేయండి. ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే ఉంటే మన ఎమ్మెల్యే లెక్కలోనే చూడాలి, అక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఉంటే మన ఎమ్మెల్యే లెక్కలోనే చూడాలి వాళ్ళని. కొద్దిగా కష్టం ఉంటుంది వ్యక్తిగతంగా, కానీ వ్యక్తిగత భావనలు పక్కన పెట్టి ఈ వ్యవస్థని కాపాడే భావనలో ఉండాలని నారాయణ గారు ఏం చెప్పారండి? ఎవరు గొడవలు పెట్టుకోవద్దు, నేను మీ అందరికీ ఫ్రీడమ్ ఇస్తున్నానని చెప్పి ఒకరిపైన ఒకరు మీరు గొడవలు పెట్టుకోవద్దు, పక్క మన మన కూటమిలో ఉండే వాళ్ళపైన విమర్శలు చేసుకోవద్దు, మీ వ్యక్తిగత విమర్శలు తీసుకెళ్ళి దాన్ని కంప్లీట్ పార్టీస్కి పూసేస్తున్నారు, మంచిది కాదు అని చెప్తూ, వర్మ గారు ఒక గ్రేట్ లీడర్, వర్మ గారు ఒక అగ్రెసివ్ లీడర్, వర్మ గారిని అటువంటి వాళ్ళని కానీ కూటమి స్ట్రెంత్ అవ్వడానికి, కూటమిలో ప్రేమ అభిమానం అన్నీ పెరగడానికి, కూటమిలో సమస్యలు రాకుండా ఉండాలి ఈ రాష్ట్రం కోసం అని చెప్పి ఒక అడుగు వెనకేపించాం మేమే. దీంట్లో తప్పేందండి? తప్పేందండి నాకు అర్థం అవట్లేదు. మన ఇంటికి ఒక హోస్ట్ వస్తే, గెస్ట్ వస్తే, అదే హోస్ట్ ముందు కూర్చోమంటా నేను, దట్ సంస్కారం అది. నారాయణ గారు తన తన కార్యకర్తలతో మాట్లాడే భాష అది. ఇది తమ కార్యకర్తలతో మాట్లాడే భాష అది. అది పబ్లిక్లో మాట్లాడిన భాష కాదు. క్యాజువల్ టాక్లో ఆయన ఒక అడుగు వెనక వేయించాము అని చెప్పడంలో జీరో అనే భాష వాడారు. భాష అది, భావం ఇది, భావం ఇది ఎంతో ఏమైపోయింది. మంచి పని చేశారు ఈ టీవీలో వాళ్ళందరూ వేసి మంచి పని చేశారు, చాలా మంచి పని చేశారు. ఎందుకంటే మా భావాలు అందరికీ తెలిపారు, మంచి పని చేశారు. ఈ ఇది ఎవరైతే ఆన్లైన్లో కావచ్చు, టీవీలు డిస్ప్లే చేశారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు నాకు నా తరపు నుంచి.